హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము బంగారాన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా అయితే కొలుస్తారు కదండి. మనం ఆ కొలతల్ని ఒక్కొక్కలా పిలుస్తారు. ఒక్కొక్క కొన్ని కొన్ని ప్రాంతాల్లో తులమని, కొన్ని కొన్ని ప్రాంతాల్లో కాసు అని, కొన్ని ప్రాంతాల్లో సవర్లు అని పిలుస్తారు. మన ప్రాంతంలో పిలిచేవైతే మనకైతే ఐడియా ఉంటుంది కదండి, అదే కాసుకి ఇన్ని గ్రాములు వస్తాయి అలా అని. అదే మన ప్రాంతంలో కానివి అలా పిలిస్తే మనకి అంత ఐడియా అయితే ఉండదు. అదే రెండు తులాల్లో నేను నెక్లెస్ చేయించుకున్నాను అని ఒక ఫ్రెండ్ చెప్తే ఎన్ని గ్రాములు అని చెప్పి మనం తిరిగి అడుగుతాము. అట్లాగా అసలు తులం అంటే ఎన్ని గ్రాములు, కాసుకి ఎన్ని గ్రాములు వస్తాయి, సవర్లు అంటే ఎన్ని గ్రాములు వస్తాయి చూద్దామండి. అది తులం అంటే గనక ఇదివరకు పదకొండు గ్రాముల అరవై ఆరు మిల్లీగ్రాములు అయితే ఉండేదంటండి. కానీ మనకి పైనున్న అరవై ఆరు మిల్లీగ్రాములు మన వినియోగదారులు కొనుక్కున్నప్పుడు వాళ్ళ దగ్గర అరవై ఆరు మిల్లీగ్రాముల్లో ఏదైనా వెయిట్ అన్నది తక్కువ అవ్వచ్చు అని చెప్పి ఇప్పుడైతే తులం బంగారం అంటే పది గ్రాములు అయితే చేశారంటండి. తులం అంటే పది గ్రాములు బంగారం. అదే అర్ధ తులం బంగారం అంటే కనుక ఐదు గ్రాముల బంగారం అండి. అదే పావలా ఎత్తు బంగారం అంటే కనుక తులంలో నాలుగో భాగం, తులంలో నాలుగో భాగం అంటే తులం అంటే పది గ్రాములు కదండి, నాలుగో భాగం అంటే రెండున్నర గ్రాములు. పావలా ఎత్తు బంగారం అంటే రెండున్నర గ్రాములు. అదే బేడెత్తు బంగారం అంటే కనుక మన పావలా ఎత్తు బంగారంలో సగం. పావలా ఎత్తు బంగారం అంటే ఎంతండి? రెండున్నర గ్రాములు. ఆ రెండున్నర గ్రాముల్లో సగం అంటే ఒకటి పావు గ్రాము బేడెత్తు బంగారం అంటే. తర్వాత అనా ఎత్తు బంగారం అంటే కనుక ఈ బేడెత్తు బంగారంలో సగం అంటే అర గ్రాముకి కొంచెం ఎక్కువ, ఆరు వందల ఇరవై ఐదు మిల్లీగ్రాములు అనా ఎత్తు బంగారం అంటే. అదే మూడు అనాల ఎత్తు బంగారం అంటే కనుక ఆ అనా ఎత్తు బంగారం ఏదైతే ఉందో అది మూడు సార్లు తీసుకోవాలి. అంటే మనకి ఒక గ్రాము ఎనిమిది వందల డెబ్బై ఐదు మిల్లీగ్రాములు అయితే వస్తుంది. మూడు అనాల ఎత్తు బంగారం అంటే రెండు గ్రాములకి తక్కువ, ఒకటిన్నర గ్రాముకి ఎక్కువ. ఇంకా కాసు బంగారం అంటే గనక ఎనిమిది గ్రాములండి. అదే సవరు బంగారం, ఒక సవరు బంగారం అన్నా సరే కూడా ఎనిమిది గ్రాములు. అంటే కాసన్నా సవరన్నా సరే ఎనిమిది గ్రాములు బంగారమే. మా ప్రాంతంలో అయితే కాసుగానే పిలుస్తాము బంగారాన్ని. అయితే అరకాసు బంగారం అంటే గనక నాలుగు గ్రాముల బంగారం, అంటే కాసు బంగారంలో సగం అన్నమాట అరకాసు బంగారం అంటే. అదే ముప్పావు కాసు బంగారం అంటే గనక ఆరు గ్రాముల బంగారం, ముప్పావు వంతు మన కాసు బంగారంలో. అదే పావు కాసు బంగారం అంటే గనక రెండు గ్రాములు, అంటే కాసులో పావు వంతు. కాసు అంటే ఎనిమిది గ్రాములు కదండి, దాంట్లో పావు వంతు అంటే రెండు గ్రాములు బంగారం.
ఈ మధ్య బాగా మనం బంగారాన్ని గ్రాముల్లో అయితే వింటున్నాము. అయితే ఒక కేజీ బంగారంకి ఎన్ని గ్రాములు అంటే వెయ్యి గ్రాములండి. ఒక కేజీ బంగారం అంటే వెయ్యి గ్రాములు. అదే అర కేజీ బంగారం అంటే కేజీలో సగం. అర అంటే అక్కడే తెలుస్తుంది కదండి, కేజీలో సగం అంటే ఐదు వందల గ్రాములు. అదే ఒక గ్రామ్ బంగారం అంటే కనుక మనకి వెయ్యి మిల్లీగ్రాములు అయితే వస్తుంది. అర గ్రామ్ బంగారం అంటే ఆ వెయ్యి మిల్లీగ్రాములో సగం అంటే ఐదు వందల మిల్లీగ్రాములు. అంటే మనకి కేజీ బంగారానికి అయితే నూట పాతిక కాసులు అయితే వస్తుంది. అదే అర కేజీ బంగారానికి అయితే అరవై రెండున్నర కాసులు అయితే వస్తుంది. పావు కేజీ బంగారానికి అయితే ముప్పై ఒకటి పావు కాసులు అయితే వస్తుంది. రెండు వందల గ్రాముల బంగారం అంటే గనక మనకి ఇరవై ఐదు కాసులు అయితే, కాసుల్లో చూసుకుంటే ఇరవై ఐదు కాసులు అయితే వస్తుంది. ఇదండి బంగారం కొలమానాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.